నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే చేప జన ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇది హార్ట్ పేషెంట్లకు కానీ, చిన్నపిల్లలకు కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చాలా మంచిదంటారు. మరి ఒకసారి ట్రై చేసి చూద్దాము. మీరు కూడా ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రుచి అయితే అమోఘంగా వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి మనమైతే. చూడండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇది ఉంటుంది ఒక పావు కేజీ వరకు ఉంటుంది. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాము. తగినంత ఆయిల్ వేసుకొని బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు, రెండు డబ్బలు కరివేపాకు వేసాను, తగినంత సాల్ట్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసింది. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోండి మసాలాలు. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఒక స్పూను అల్లం పేస్టు, అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి, కొంచెమే కాబట్టి. ఒక స్పూన్ మసాలా, మనకి చేపల కర్రీలోకి చేసాము కదా, దాని నుంచి ఒక చిన్న స్పూన్ వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత అది కూడా ఒకసారి కలుపుకోండి. కారం కూడా తక్కువే పడుతుంది, మీరు ఎంత తినగలరో మీ టేస్ట్ తినాలి చూసి వేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. కారం ఒక నిమిషం పాటు అలా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేలా. ఇప్పుడు మనం ఇది ఏదైతే ఉందో చేప జన అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది సిమ్లోకి తీసుకొని వేయించుకోవాలండి, ఎందుకంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది మీడియం ఫ్లేమ్లో ఉంటే. ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా కలిపిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. మనకి రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. చాలా చిన్న రెసిపీ, ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్కరికి కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా అందని వారైనా తప్పక ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి ఒక్కరూ చూస్తారని, ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. ఈ మధ్య వ్యూస్ అస్సలు రావట్లేదు, ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. Thanks for watching.